తానానే తానానానా తానానే తానానానే.
ఆ నుంచి నడిచి వచ్చి నీళ్ళు ఫుల్ దొబ్బకాయనా.
నీళ్ళు ఏమైనా ఎట్టుకొచ్చేవనుకున్నా 50 రూపాయలు పెట్టుకున్నాను మామ, ఊకొచ్చినోడు అడిగినట్టు అడుగుతావు అబ్బా. పోతలే గాడిద ఈ నుంచి ఫస్ట్.
మందు ఫ్రీగా ఇస్తే మీకు ఏమైనా అభ్యంతరమా?
మందు ఫ్రీనా? అన్నా, నిజంగా చెప్పనా నువ్వు?
ఓ యా.
ఫ్రెండ్స్, నేను మీ రన్నింగ్ రాజా. ఫ్రెండ్స్, మందు ఫ్రీ వస్తున్నారంట, మీరు కూడా రండి ఫ్రెండ్స్. అన్న అన్న, ఎవరైనా అన్నదానం చేస్తారు, రక్తదానం చేస్తారు, ఆఖరికి కిడ్నీ కూడా దానం చేస్తారు. మీరెవరన్నా మందు దానం చేస్తున్నారు?
అన్నా, మీరు సీతారాం చిత్రాలు సినిమాలో హీరో కదా?
అవును తమ్ముడు.
అన్నా, మీరు సినిమా హీరోనా?
ఇంతకి మంది ఎందుకు పంచుతున్నారన్న ఫ్రీగా?
ఏం లేదు తమ్ముడు, మన సినిమాలో మందుపాట రిలీజ్ అయిందనమాట.
బయోలో లింక్ ఉంది, అందరూ చూసేయండి.
మా తాత తాగేది కల్లు, నేను దింపకుండా తాగేస్తా ఫుల్. గుండెలోని బాధలన్నీ పట్టురా.
అరే అరే, ఏదో మైకం నాలో జరిగేస్తుంది.